దేవుని పరిశుద్ధమైన నామానికి నిత్యము మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం. ఈ యొక్క హబక్కూకు గ్రంథం కొరకు కొద్దిపాటి పరిచయాన్ని తెలియచేస్తాను. ఈ గ్రంథాన్ని రాచింది హబక్కూకు ప్రవక్తే. బహుశా యెహోయాకీము పరిపాలన కాలంలో బబులోను వారు యూదాపై దాడి చేయటానికి కొద్ది కాలానికి ముందు ఈ గ్రంథాన్ని రాసి ఉండొచ్చు. రెండవ రాజుల గ్రంథం 24వ అధ్యాయము 1-2 వచనాల ప్రకారం. అసలు ఎందుకు ఈ గ్రంథం రాయబడింది అని అంటే, సందేహాన్ని జయించే ఒక గొప్ప విశ్వాసం. దేవుని ప్రజలైన యూదావారిని శిక్షించటానికి దేవుడు పాపిష్టి క్రూర జనమైనటువంటి బబులోను వారిని ఉపయోగించడం కొరకు. ఎందుకన్నది ప్రవక్తను కలిచివేసిన పెద్ద ప్రశ్న. దీనికి దేవుడు జవాబిచ్చాడు. న్యాయవంతుడు దేవుని మీద నమ్మకం వల్లనే జీవిస్తాడు అని. కనుక ఈ రాయబడినటువంటి ఉద్దేశం శత్రువుల చేతికి అప్పగించినటువంటి దేవుడే కారణమును తెలియచేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ మొదటి అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. దైవజనునికి దేవుడు ఈ దర్శనాన్ని చూపిస్తూ ఈ విషయాలన్నీ చెప్పారు. మొట్టమొదటిగా ప్రవక్త ప్రార్థనకు జవాబు రాలేదు అని ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. నేను మొరపెడుతున్నానయ్యా, ఎన్నాళ్ళు నువ్వు మౌనంగా ఉంటావు? భయంకరమైన బలాత్కారం జరుగుతుంది, నువ్వు రక్షించవా? నా ప్రార్థన ఎందుకు వినటం లేదు? నన్నెందుకు ఒక దోషం కలిగిన వ్యక్తిగా చూస్తున్నావు? నేను బాధపడుతూ ఉంటే నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? నాశనం, బలాత్కారం నాకు కనబడుతుందే, గొడవలు రోజు రోజుకి రేగిపోతున్నాయే, పూర్తిగా దేవుని వాక్యాన్ని ప్రజలు మర్చిపోయారే, ఎన్నడూ జరగకుండా దేవుని వాక్యాన్ని ఎవ్వరూ పట్టించుకోకుండా పరిస్థితులు అయిపోయిందే. భక్తిహీనులేమో నీతిమంతులను చుట్టుకుంటున్నారు, న్యాయం పూర్తిగా పోయింది.
అన్ని జనుల్లో ఏ భయంకరమైన పరిస్థితులు కనబడుతున్నాయో అలాంటి భయంకరమైన పరిస్థితికి వచ్చేసింది. చాలా చాలా ఆందోళన కలుగుతుంది అంటూ ఈ ప్రవక్త పరిస్థితిని చూచి తట్టుకోలేక తన వేదనంతా కూడా ప్రభు సన్నిధిలో తెలియచేస్తూ ఉన్నాడు. చాలా మందికి అర్థం కాదు దైవజనుని యొక్క ఆవేదన. తను భార్య కొరకు, తన వ్యక్తిగతమైన అవసరతల కొరకు, పిల్లల కొరకు ప్రార్థన చేసి ప్రభుని బ్రతిమలాడుకోవడం దానికంటే బాగా ఎక్కువగా నశించిపోతున్న ఆత్మల కొరకు బాధపడుతూ ఉంటారు. ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా వీరు రక్షించబడాలనే తపన, ఆరాటం కలిగి ఉంటారు. తన స్వార్థాన్ని చూసుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కానీ ఆత్మల సంపాదన కొరకు భారభరితమైన హృదయంతో ప్రభు పాదాల దగ్గర కనిపెట్టేవారే ఎక్కువగా ఉంటారు. ప్రస్తుత కాలంలో ఈ పరిస్థితి కొంచెం వ్యతిరేకంగా కనపడుతుంది. స్వార్థపరులు, సొంతానికి సంపాదన సంపాదించేవాళ్ళు, దేవుని పని కంటే సుఖభోగముల మీదే వాంఛ కలిగిన వారు, స్వార్థపూరితమైన హృదయంతో సాగిపోతున్న వారు కనబడుతున్నారు. కానీ దేవుని కొరకు ఆరాటపడి కొద్దిమందిని ప్రభు దగ్గరకు నడిపిందామని, కొద్దిమందిని ప్రభు ఎదుట నిలబెడదామని తాపత్రయం కనబడడం తగ్గుతుంది బాగా. ఏది ఏమైనా ఈ ప్రవక్త అయినటువంటి హబక్కూకు పడుతున్న వేదన, యూదా జనాంగము నాశనం అయిపోతుంది, శత్రు పరిస్థితి రోజు రోజుకి పేటరేగిపోతుంది అని తన ఆవేదన చెప్పుకుంటూ దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు, కానీ ఊరుకున్నట్టున్నాడు, మౌనంగా ఉన్నట్టున్నాడు, పట్టించుకోవటం లేదు. నాశనం, దౌర్జన్యం కనిపిస్తున్నాయి, జగడాలు, కలహాలు రేగుతున్నాయి. ఆయన మౌనంగా ఉన్నాడు. ధర్మశాస్త్రం అంతా కూడా పాటించటం లేదు, న్యాయం తప్పిపోయింది, దుర్మార్గులు న్యాయవంతులు చుట్టుముట్టేశారు, న్యాయం తారుమారైపోతుంది.
అంటూ నిర్ఘాంతపోయి ఈ మాటలు చెప్తున్నాడు. ఈ వచనాల్లో దేవుడు హబక్కూకు జవాబిస్తున్నట్లు కనబడుతుంది. 5 నుంచి 11 వచనాలు మనం గమనించినప్పుడు యూదాలోని భ్రష్టమైపోయినటువంటి స్థితిని గూర్చి తాను ఒక ప్రత్యేకమైన చర్య తీసుకుంటానని మాట దేవుడిస్తున్నాడు. యూదా రాజ్యాన్ని అంతమొందిస్తానని, అంతకు సాధనంగా బబులోను సైన్యాన్ని నేను ఉపయోగిస్తూ ఉన్నానని ప్రభు చెప్తున్నాడు. యూదా రాజ్యాన్ని, యూదా జనాంగాన్ని అంతమొందించడమే నా పని అన్నట్టు దేవుడు తన కోపాన్ని కనబరుస్తున్నారు. యూదావారు అంటే ఆయన ప్రజలే. ఆయన ప్రజలను ఆయన ఎందుకు బాధించాలి? దానికి ఎందుకు శత్రురాజుని ప్రేరేపించాలి? శత్రురాజు సైన్యము ఎందుకొచ్చి ఈ యూదా జనాంగాన్ని నాశనం చేయాలి? దుష్టులైన బబులోను వారికి దేవుడు ఎందుకు అప్పగించటానికి ఇష్టపడుతున్నాడు? దేవుడు ఎప్పుడైనా ఏదైనా ఒక పని చేస్తే దానికి ఖచ్చితంగా ఆయన జవాబు చెప్పగలడు. ఈరోజు నీ జీవితంలో కలుగుతున్న వేదన, బాధ, దుఃఖం, సమస్యలు ఉండొచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండొచ్చు, ఇతర ప్రజల నుంచి వస్తున్న దాడి ఉండొచ్చు, వ్యక్తిగతంగా మానసిక క్షోభ అయి ఉండొచ్చు. నువ్వు అనుకున్న పనులు జరగక నిర్ఘాంతపోయి దేవుడా నన్ను చూడటం లేదు, పట్టించుకోలేదు, ఏంటి ఎంతకాలం అని నువ్వు దేవుణ్ణి ప్రశ్నించే అంత మనసు నీలో కలిగి ఉండి ఉండొచ్చు. ప్రతి దానికి దేవుడి దగ్గర జవాబు ఉంది. ప్రతి పరిస్థితికి దేవుడు జవాబు చెప్పగలడు. కారణం లేని కార్యాలు దేవుడు చేయడు. ఆయన ఏమీ మతి స్థిమితం లేనోడేమి కాదు. ఆయనకి ఇష్టం వచ్చినట్లు జరిగించేయటానికి, ఆయన ఇష్టం వచ్చినట్లు జరిగించటానికి ఇష్టపడే దేవుడే కాదు. ఏది చేసినా న్యాయముగా ఆయన చేస్తాడు. ఆయన యథార్థవంతుడు. ప్రజల క్షేమము కోసం, వారి మార్పు కోసం, వారి రక్షణ కోసం, వారిని దేవుడి యొక్క ప్రేమ ఎంత గొప్పగా ప్రేమిస్తూ చూపిస్తున్నాడు దాన్ని తెలియచేయడం కోసం ఆయన ఆరాటపడతాడే తప్ప ఒకరిని బాధించి వారు పడుతున్న బాధను బట్టి ఆనందించే దేవుడు కాదు.
ఎందుకు ఇలా జరిగింది అనంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా 2వ అధ్యాయంలో వివరాన్ని తెలియచేస్తూ ఉన్నారు ఆయన. అయితే వీళ్ళు పడుతున్న బాధ ఈ మొదటి అధ్యాయంలో మనము గమనించగలం. ఇదిగో వినండి, నేను కల్దీలను పురుగొల్పుతున్నాను. బబులోను ప్రపంచములో కల్లా శక్తివంతమైన రాజ్యం. ఎంత శక్తివంతమైంది అంటే అష్షూరు రాజ్యం చాలా బలమైనది. అలాంటి అష్షూరు రాజ్యాన్నే ఓడించేసింది బబులోను రాజ్యం. క్రీస్తు పూర్వం 612 నుంచి 605 మధ్యలో ఆ యొక్క అష్షూరు రాజ్యాన్ని ఓడించేసింది బబులోను రాజ్యం. అంత బలమైనది. అంత బలమైన రాజ్యాన్ని యూదా రాజ్యం పైకి పంపిస్తున్నాడు దేవుడు. తన ప్రజలను శిక్షించడానికి శత్రువులుగా అన్యులను, దేవుణ్ణి ఎరగని రాజ్యాన్ని పురుగొల్పుతున్నాడట. దేవుడు ఎప్పుడు కూడా ఒక సత్యాన్ని తెలియచేయటానికి, ఒకరికి గుణపాఠం నేర్పించటానికి తప్పకుండా ఇలాంటి పొరుగునే, ఇలాంటి శత్రువులనే, అలాంటి పరిస్థితులనే ఎన్నుకుంటాడు. దానికి గల కారణం ఏంటి అని అంటే మన విశ్వాసాన్ని బలపరచాలని, దేవునికి నచ్చని క్రియలు మనలో ఏ ఏ అయితే ఉన్నాయో వాటన్నిటి నుంచి బయటపడాలనేది దేవుని ఉద్దేశం. పూర్తిగా మాలిన్యమంతా తొలగిపోయి పరిశుద్ధతలోనికి నడిపించబడాలని ఆయన ఉద్దేశం. ఎక్కడ కూడా అరమరిక లేక, మచ్చలు లేక, డాగులు లేక, కళంకము లేక, ఆయనకు నచ్చని పరిస్థితి ఇంకేమీ లేకుండా పరిశుద్ధంగా మారిపోవాలనేది దేవుని ఉద్దేశం. యేసు ప్రభు వారు తన శిష్యుల పాదాలు కడుగుతూ ఈ మాటలు చెప్తారు, మీ పాదములు నేను కడగకపోతే మీరు శుద్ధి అవరు అని. వారిలో కలిగిన భేదాభిప్రాయాలను బట్టి ప్రభు మాట్లాడుతున్నప్పుడు పేతురు అంటారు, అయ్యా నా పాదాలు ఎందుకు, తలమించి కడిగేసే గొడవ వదిలిపోద్ది అన్నాడు. అంటే మొత్తం శుద్ధి అయిపోవాలని ఉద్దేశం. ప్రభు అన్నారు, ఒకడు స్నానం చేసేస్తే మరలా స్నానం చేయవసరం లేదు, బయటికి అటు ఇటు వెళ్తే కాళ్ళు కడుక్కుంటే చాలు అన్నారు. అంటే ఆల్రెడీ నువ్వు శుద్ధిగానే ఉన్నావు, కాకపోతే కొంచెం అశుద్ధత ఏర్పడుతూ ఉంది, దాన్ని తీసేయటానికే నేను కడుగుతున్నాను అని. నీలో చెడు, నీలో అపవిత్రత ఏదైతే ఉందో అది ఎప్పటికప్పుడు కడుక్కోవాలి. ప్రతిరోజు రక్షణ, ప్రతిరోజు బాప్తీసం అవసరం లేదు. ఒకసారి బాప్తీసం తీసేసుకున్నావు గనక, రక్షణ అనుభవంలోకి వచ్చేసావు గనక, మారు మనసు పొందేవు గనక, ఆ మారు మనసుకి కళంకం ఏమన్నా అంటుకుంటుందేమో, ఆ రక్షణ వస్త్రాలు మురుకవుతున్నాయేమో, ఆ మురుకు పోగొట్టుకోవటానికి ఎప్పటికప్పుడు ప్రతిరోజు అపరాధాలు ఒప్పుకొని ప్రభు దగ్గర విడిచిపెడుతూ ఉండాలి. వీళ్ళలో ఉన్న ప్రతి చెడును ఆయన శుభ్రం చేయటానికి అప్పగించేటట, వాళ్ళను పరిపూర్ణులుగా చేయటానికి. కాకపోతే కొంచెం కష్టంగా ఉంటుంది, ఇబ్బంది అనిపిస్తుంది, ఏం పర్వాలేదు. కొంచెం నిలబడగలిగితే, ధైర్యంగా మాట్లాడగలిగితే, ధైర్యంగా ఎదిరించగలిగితే, ధైర్యంగా నీ ఉద్దేశాన్ని వెల్లడి చేయగలిగితే, నన్ను ఏమీ నువ్వు చేయలేవు, నా పట్ల దేవుని ప్రణాళిక ఇది అని నువ్వు మనసులో గ్రహించి గనక ముందడుగు వేయగలిగితే ఎలాంటి పరిస్థితి అయినా అణిచివేయబడుతుంది. ఎంతటి తిరుగుబాటు మాటలను విన్నా ఎవ్వరు నిన్నేమీ చేయలేరు. ఎందుకంటే నీ పక్షమున కార్యము చేస్తున్నవాడు దేవుడు. అసలు ఆ పరిస్థితికి అనుమతించిన వాడే దేవుడైతే ఇక నీకెందుకు బాధ? ఆయన చేతుల్లో నిన్ను పెట్టి నలిపేస్తున్నాడు అనుకో, నువ్వెందుకు బాధపడాలి? ఎందుకంటే ఆయన సృష్టికర్త కదా, నిన్ను సృష్టించినోడు కదా. ఆయన నిన్ను బాధ పెడుతున్నాడు అని అంటే నువ్వు బాధపడతావని కాదు, ఏదో నీలో లోపం ఉంది, దాన్ని తీయాలని ఉద్దేశమే. ఆయన ఎవరిని శోధించనీను అన్నాడు. ఒకవేళ ఎవరికైనా శోధన కలిగితే అది ప్రభు వలన కలిగిందని అనుకో అవసరం లేదు. ఎందుకంటే ఆ శోధనలో తప్పించుకునే మార్గాన్ని ప్రభు ఏర్పాటు చేస్తాడు. యోబు ఎంత భక్తిపరుడు, ఎంత యథార్థవంతుడు, ఎంత నీతివంతుడు, ఎంత చెడుతనాన్ని విసర్జించిన వాడు. కనీసం తన కంటితో కూడా తప్పుడు చూపు చూడలేదటండి. యోబు గ్రంథం 30 అధ్యాయం మొదటి వచనంలో మాట రాయబడుతుంది. కన్నికతో నేను ఎలాగ తప్పుడు ఆలోచన, తప్పుడు చూపు చూస్తానంటాడు ఆయన. యోబు గ్రంథం అంతా చదివితే కనీసం నా మాట, నోటి మాట వలన కూడా తను పొరపాటుగా మాట్లాడలేదట, అబద్ధం మాట్లాడలేదట, చెడు మాట్లాడలేదట. అంత యథార్థవంతుడు, న్యాయవంతుడు. ఆ మాటకు దేవుడే సాక్ష్యం చెప్పాడు.
ఈరోజు నీ గురించి అలాంటి సాక్ష్యం చెప్పగలరంటారా? దేవుడు ఎందుకులే చెప్పడం, నీకు నువ్వు చెప్పుకోగలవా? నేను యథార్థంగా ఉన్నానని నీ గుండె మీద చేసుకొని చెప్పు అంటారు చూడు, అలాగనే చెప్పుకోగలవా? ఏదొక లోపం కనబడుతుంది. అంతటి యోబు మీదకే దేవుడు అప్పగించేశాడు అని అంటే దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే, నాకు యోబు గ్రంథం చదివినప్పుడు అర్థమైంది. యోబుకి ఆస్తి ఉంది, యోబు కలిగిందంతా కూడా తన పితరుల వల్ల కలిగి ఉన్నది. ఇతను సంపాదించింది కొంచెమైతే తన పితరులు సంపాదించింది మరికొంత ఉంది, ఎక్కువ ఉంది. అందుకే ప్రభు తనది అనేది ఇవ్వాలనుకున్నాడని, అందుకే తనది కానిది తండ్రి దగ్గర నుంచి తాత దగ్గర నుంచి వచ్చిన దాన్ని మొత్తం అంతా తీసేసి నేను ఒక్కడే నీకు ఇవ్వగలను యోబు, మీ అమ్మా నాన్నో మీ తాతల దగ్గర నుంచి వచ్చింది కాదు, వాళ్ళు ఇస్తే ఇంత ఇవ్వగలిగారేమో, నేను రెండింతలు ఇస్తానని దేవుడు రుజువుపరిచాడు అని నాకు అర్థమైంది. వాస్తవానికి అపవాది వచ్చి శోధించి ఉండవచ్చు, దేవుణ్ణి అడిగి జవాబు పొందుకొని ఆ దేవుని యొక్క మాట ప్రకారంగానే దాడి చేసి ఉండొచ్చు, చేసాడు కూడాను. కానీ అది ఒకటైతే ఆత్మీయ కోణం, అతను దేవుని వలన దీవెన పొందాలి, ఆశీర్వాదం పొందాలనేది దైవ ఉద్దేశం. అందుకే దేవుని యొక్క సహాయం కొరకు అతను వేచి ఉన్నాడు, ప్రభువునందు విశ్వాసం ఉంచాడు. తీసింది ఆయనే, ఇచ్చింది కూడా ఆయనే కదా అన్నాడు గనక ఇచ్చింది ఆయనే, తీసేసాడు ఆయనే. అందుకే రెండంతలు ఇచ్చాడు. యూదా జనాంగానికి దేవుడు శత్రువులైనటువంటి బబులోను వారిని అప్పగించినంత మాత్రాన వారిని శిక్షించడానికి, బాధించడానికి, ఇబ్బంది పెట్టడానికి వారు పురుకొల్పబడి వచ్చినంత మాత్రాన వీళ్ళు ప్రాణాలు పోతాయని కాదు, అంతటి స్థితికి వెళ్ళిపోతారని మాత్రమే, చనిపోతారని కాదు. ప్రభు ఎప్పుడు కూడా ఇతరులకు తన ప్రజల ప్రాణాల్ని అప్పగించడం అనేది గుర్తుపెట్టుకోవాలి. యోబు ప్రాణాన్ని అపవాదికి ఇవ్వలేదు, ఆయన చేతిలో పట్టుకున్నాడు. అంతవరకు బాధపడినా ఆ బాధలో నుంచి బయటికి అవలీలగా తీసుకొచ్చేసాడు. పోగొట్టుకున్నదంతా రెట్టింపుగా ఇచ్చేశాడు. ఈ రోజున నీ జీవితంలో పడుతున్న క్షోభ ఉందే, కన్నీళ్లు కాడుస్తూ బయటకు చెప్పుకోలేక గొంతులోనే వేదనంతా దిగమింగుకొని బాగున్నాను అన్నట్టు బయటికి నటిస్తూ బ్రతుకుతున్నావే, నీ పరిస్థితి నుంచి పరిపూర్ణంగా దేవుడు నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. నువ్వు ఎగిరి గంతులు వేయబోతున్నావు. నీ ఆనందాన్ని 10 మందికి కాదు, 100 మందికి కాదు, 1000 మందికి కాదు, అనేక మందిలో పంచుకోబోతున్నావు. నా దేవుడు నిన్ను ఆ భయంకరమైన పరిస్థితుల్లో నుంచి అవలీలగా బయటకు తీయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒక్క మాట దేవునితో చెప్పి, అయ్యా ఈ నా పరిస్థితి నుంచి నన్ను విడిపించు అని ఆయనకు నువ్వు చెయ్యి అప్పగించగలిగితే చాలు, అంతే, నీ పరిస్థితి అద్భుతంగా మారిపోతుంది. ఈ యొక్క పరిస్థితిలో బబులోను వారు వచ్చి యూదావారిని ఇబ్బంది పెడుతున్నప్పుడు వారి ఉద్దేశం ఎలాగుంది అని అంటే, దేవుడు మమ్మల్ని పంపించాడు అని వారు భావించక, మా బలం, మా సైన్యం మా దేవుడు అంటున్నాడు. వాళ్ళ ఉద్దేశం చూడండి ఎలా ఉంది, మా సైన్యమే మా బలం అని వారు భావిస్తున్నారు. ఎప్పుడూ మనం దేవుణ్ణి దేవుడిగానే గనపరచాలి తప్ప ఇతరమైనది ఏది కూడా అనొద్దు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30 వచనంలో వారు ఆలోచన మనకు కనబడుతుంది. 11వ అధ్యాయము 38వ వచనంలో కూడా వారు మా దేవుడు ఏంటంటే మా కోట, మా దేవుడు ఎవరనంటే మా బలం, మా దేవుడు ఎవరంటే మా సైన్యం అని వారు తమ సైనిక బలాన్ని చూసుకుని దాన్ని పూజిస్తున్నారు, అంత గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇదంతా చూస్తున్న హబక్కూకు దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నువ్వు చెప్తున్న జవాబు నాకు తృప్తి అనిపించటం లేదు. నువ్వేదో చెప్తున్నట్టుంది కానీ నా ప్రజలను బాధిస్తున్నాను, విడిపిస్తాను, వారు సరిచేయబడ్డానికి అన్నట్లుగా ఉంది కానీ నాకు అంత తృప్తి అనిపించట్లేదు. ఈ ప్రజలు పెడుతున్న బాధ వేదన చూస్తుంటే నాకు బహు దుఃఖం అనిపిస్తుంది అయ్యా. నువ్వు అప్పగిస్తే అప్పగించావు కానీ భయంకరమైన నీచులకు అప్పగించేసావే, భయంకరమైన క్రూరులకు అప్పగించేసావే అని తన మనసులో ఉన్న వేదనను ప్రభుతో చెప్తున్నాడు. దేవుడికి తెలుసు ఎవరికి ఎలాగ ఎప్పుడు అప్పగించాలో, ఆయన స్థితిలో నుంచి బయటికి ఎలాగ తీసుకురావాలో తెలుసు. కాబట్టి నువ్వేదో పడుతున్న బాధను బట్టి విపరీతమైన బెంగ పెట్టుకొని చింతించేక దేవుడు నిన్ను ఎలాగునో బయటికి రాగలడో విశ్వాసంతో ఉండు.
దేవుడు చెడు చేయలేదు వారికి. దుర్మార్గులైనటువంటి బబులోను వారికి ఆయన యూదా వారిని అప్పగించడంలో తనకు కలిగిన వేదన చాలా ఎక్కువైనది. వాళ్ళు గేలాలేసి మనుషులను గుచ్చి లాగుతున్నట్లుగా, వలలో వేసి చిక్కించేస్తున్నట్లుగా వాళ్ళ పరిస్థితులు ఉన్నాయి. అంత భయంకరంగా వాళ్ళు పట్టుకుని బంధిస్తున్నారయ్యా, వాళ్ళు వలల్లో చిక్కించేస్తున్నారయ్యా. మా పరిస్థితులు అలాగున్నాయి. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు చూస్తే భయమేసేస్తుంది, అంత భయంకరంగా ఉంది. వారి యొక్క బలం, వారి యొక్క ప్రభావము సామాన్యంగా అనిపించటం లేదు. దేవుడు ఈ బబులోను వారిని వదిలేసాడే, వారి యొక్క క్రూరత్వం దేవుడు చూస్తూనే ఉంటాడు కదా, వాటిని అడ్డుకట్ట వేయటం లేదేంటి అనే ఒక పెద్ద ప్రశ్న అతనిలో ఉండిపోయింది. ప్రతి దానికి దేవుడి దగ్గర జవాబు ఉంది. మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, ఈరోజు నువ్వు అనుభవించుచున్న ప్రతి పరిస్థితికి దేవుడి దగ్గర జవాబు ఉంది. నీకు త్వరలోనే, అతి త్వరగానే జవాబిస్తాడు. నిన్ను ఆ భయంకరమైన పరిస్థితి నుంచి విడిపిస్తాడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు తన శ్రేష్టమైన కౌగిలిలో భద్రపరుచుకుంటాడు. భయపడిపోకు, బెదిరిపోకు. ఇతరులను చూసి, పరిస్థితులను చూసి, నీ మీదకు దాడికి వచ్చేవారిని చూసి నువ్వేమి టెన్షన్ పడకు. అలాగ అనుమతించింది దేవుడే కాబట్టి ఆయనే తన కార్యాన్ని చేస్తాడు. నువ్వు ప్రశాంతంగా ఉండు. అందుకే ఆయన అంటాడు, ఇదిగో భయంకరమైనటువంటి ఎర్ర సముద్రం నీ ముందు కనబడుతుంది, వెనకాల ఫరో సైన్యం కనపడుతుంది, ఊరుకొని నిల్చొని చూడండి. ఊరికే అలా నిల్చొని చూడండి అంతే. దేవుడు భయంకరమైనటువంటి తూర్పు గాలిని రప్పించాడు. సముద్రాన్ని రెండు పాయలు చేసేసి ఆరు నేలను చేసి పారేశాడు అంతే. సముద్రం దాటి అవతలకి వెళ్ళిపోయారు ఇశ్రాయేలీలు. శత్రువుడు సరిగ్గా సముద్రం నడు మధ్యకు వచ్చేటప్పటికి మరలా సముద్రాన్ని ఏకం చేశాడు. శత్రువులు లేకుండా చేసేసాడు. ప్రశాంతంగా అవతలొడ్డుకి వెళ్ళిపోయారు తన ప్రజలు. దేవుడు అలాగ నీ జీవితంలో నేడే ఒక బలమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. విశ్వసించు, దేవుని సహాయాన్ని కోరు, ప్రార్థించు. బలమైన విజయము నీ సొంతం అయిపోబోతుంది. బలమైన సంతోషాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. గంతులు వేయగలిగిన విజయాన్ని నా యేసయ్య ఈ రోజు నీకు నాకు కూడా ఇవ్వబోతున్నాడు. విశ్వాసంతో ముందుకు సాగు. ఆయన నీ పక్షమున ఉన్నాడు. కార్యము జరిగించేవాడు యేసు దేవుడే. దేవుడి మాటలు మన వెనుకలో దీవించునుగాక. ఆమేన్.